గంటాలమ్మ తల్లి ఏంటంటే పూర్వం కాలంలో తెప్పలకి వెళ్ళేవాడు. అక్కడ ఇటుకల ఆమలో గిటికల ఆమలో తీస్తుంటే అమ్మవారు దొరికారు, గంటాలమ్మ తల్లి దొరికింది. ఆ తర్వాత శ్రీ మంకాలమ్మ, మహాలక్ష్మి తల్లి దొరికారు. ఆవిడ గంటాలమ్మ ఒకరి మీద పూని నన్ను గుళ్ళో పెట్టండి అంటే పందిరేసి ఆవిడ్ని పెట్టారు. ఒక రాగి కొమ్మ కూడా పాతికారు. ఒకళ్ళు స్థలం ఇంట్లో పెట్టుకోమన్నారు, పెంకుటింట్లో పెట్టారు ఈవిడ్ని. అలాగే అలా అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళ అమ్మాలు చేసేవారు. ఆ తర్వాత.
ఇటుక బట్టిలో నాగ నాగలేసి దున్నారంట. నా నాగలేసి నాగలేసి దున్నితే ఎకరం దొరికింది. ఎకరం దొరికితే దీన్ని గట్టిగా పెట్టారు. గట్టి పెడితే మళ్ళీ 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 నాగలతో దున్నితే మళ్ళీ అదే శ్రీమంగళమ్మ మా మాచమ్మ దొరికారు.
హ్మ్.
ఆ మూడు కలిసి గట్టి మీద పెట్టారు.
హ్మ్.
ఆ గంటాలమ్మ తల్లిలో పూనకం పూని ఒకరి మీద నన్ను గుళ్ళో పెట్టండి నాకు నన్ను అంటే ఆ పట్టుకొచ్చి పెట్టి ఒక పందిరేసి ఒక రాగి చెట్టు కొమ్మ పాతారు.
హ్మ్.
అది.
హ్మ్.